మార్గదర్శి ఫైనాన్షియర్స్‌పై క్రిమినల్ కేసు కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పు వెలువరించింది. హిందూ అవిభాజ్య కుటుంబ మాజీకర్త మరణించడం, డిపాజిట్లన్నీ గతంలోనే చెల్లించినందున కేసు కొనసాగించాల్సిన అవసరం లేదని న్యాయస్థానం అభిప్రాయపడింది.
మార్గదర్శి ఫైనాన్షియర్స్ పై ఉన్న క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు సోమవారం తీర్పు వెలువరించింది. క్రిమినల్ కేసును కొట్టివేయాలంటూ మార్గదర్శి ఫైనాన్షియర్స్ దాఖలు చేసిన పిటిషన్లను తెలంగాణ హైకోర్టు అనుమతించింది. డిపాజిటర్లందరికీ సొమ్ము చెల్లించడంతో పాటు హిందూ అవిభాజ్య కుటుంబ హెచ్యూఎఫ్ మాజీకర్త మరణించారని, హెచ్యూఎఫ్లో మిగిలిన సభ్యుల్ని నిందితులుగా చేర్చడానికి వీల్లేదంటూ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మార్గదర్శి ఫైనాన్షియర్స్ మధ్యంతర దరఖాస్తు దాఖలు చేసింది. ఆర్బీఐ నిబంధనల్ని ఉల్లంఘిస్తూ ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించిందన్న ఫిర్యాదు ఆధారంగా ఉమ్మడి ఏపీ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో కేసు నమోదు చేసింది. మార్గదర్శి ఫైనాన్షియర్స్ కు వ్యతిరేకంగా నమోదైన క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను కొట్టివేస్తూ రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ హైకోర్టు తీర్పు వెలువరించింది. ఆ తీర్పుపై ఫిర్యాదుదారు సుప్రీంకోర్టును ఆశ్రయించగా పిటిషన్లను తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో తెలంగాణ హైకోర్టుకే పంపుతూ వాస్తవ పెట్టుబడిదారులు, డిపాజిటర్ల నుంచి అభ్యంతరాల్ని ఆహ్వానించి మార్గదర్శి ఫైనాన్షియర్స్ పై క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను కొనసాగించాల్సిన అవసరముందా, నిరర్థకమా అన్నది తేల్చాలని ఆదేశించింది. ఈ పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. కోర్టు ఆదేశాల మేరకు పెట్టుబడిదారులు, డిపాజిటర్ల నుంచి క్లెయిమ్లను ఆహ్వానిస్తూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రీ పత్రికల్లో పబ్లిక్ నోటీసు జారీ చేసింది. పత్రికల్లో ప్రకటన ఇవ్వగా డిపాజిట్లన్నీ గతంలోనే చెల్లించినందున ఒక్క డిపాజిటరు ముందుకు రాకపోవడంతో పాటు హెచ్యూఎఫ్ మాజీకర్త మరణించడంతో కేసు కొనసాగించాల్సిన అవసరం లేదని తెలంగాణ హైకోర్టు తీర్పు వెలువరిస్తూ మార్గదర్శి ఫైనాన్షియర్స్పై ఉన్న క్రిమినల్ కేసు రద్దవుతుందని పేర్కొంది.